ప్రకృతి మనకు ప్రసాదించిన అనేక రకాల మొక్కలలోని ఔషధ గుణాలను మనకు తెలియక వాటిని వాడకుండా మనం పాడేస్తూ ఉంటాం. కానీ ప్రకృతి మన కోసం ఎన్నో రకాల ఔషధాలను మన కోసం దాచిపెట్టి ఉంచింది. వాటిని మనం తెలుసుకుని ప్రతి మొక్కలోని ఔషధ గుణాలను మనం ఉపయోగించుకోగలిగితే మనం ఆరోగ్యవంతులుగా ఉండడం అతి కష్టమేమీ కాదు. ఇంగ్లీష్ మందుల జోలికి పోకుండానే ప్రకృతి వైద్యంతో మనం ఎన్నో రకాల జబ్బులను, రోగాలను దూరం చేసుకోవచ్చు. అలాంటి మొక్కలలో ఒకటే వావింట మొక్క. మీరు చూస్తున్న ఈ మొక్కను వావింట చెట్టు లేదా వావింట అని తెలుగులో పిలుస్తారు. ఈ మొక్కలు వర్షాకాలంలో ఎక్కడైనా వందల సంఖ్యలో కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ మొక్కలను పనికిరాని మొక్కలుగా భావిస్తాం. ఎందుకంటే ప్రకృతిలో దొరికే చాలా రకాల మొక్కల యొక్క ఔషధ గుణాల గురించి మనకు తెలియదు కాబట్టి చాలా వరకు మనం పిచ్చి మొక్కలుగానే భావిస్తాం. అలా భావించే వాటిట్లో ఈ వాయింట కూడా ఒకటి. ఈ మొక్కలు చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఈ మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలు తెలిస్తే ఎవరైనా సరే ఆశ్చర్యపోక తప్పదు. కాబట్టి ఈ మొక్కలు విరివిగా పెరిగే ఏ ప్రాంతంలోనైనా వీటిని తీసుకుని మనం ఔషధయుక్తంగా వాడుకోవచ్చు. ప్రాచీన ఆయుర్వేద వైద్యంలో చరకుడు చెప్పిన దాని ప్రకారం ఈ మొక్కలోని ప్రతి భాగం అనేక వ్యాధులకు వాడినట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా ప్రాచీన ఆయుర్వేద వైద్యులు వీటిని ఉపయోగించినట్లు గ్రంథాల ద్వారా మనకు తెలుస్తోంది. వర్షాకాలంలో వీటి ఆకులని పూర్వం రోజుల్లో కూరగా వండుకుని మన పెద్దవారు తినేవారు. ఎందుకంటే ఆ కాలంలో ఎదురయ్యే ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే రోగనిరోధక శక్తిని ఈ మొక్కలోని ఆకులు పెంచుతాయి. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఈ ఆకులను ఆకుకూరగా వండుకుని తినటం పూర్వం రోజుల్లో పెద్దవారు చేసేవారు. ఇది తినటం వల్ల చాలా మంచిది. ఎన్నో వ్యాధులు మన దరిచేరకుండా కాపాడుతుంది. వీటి ఆకులను శుభ్రంగా కడిగి వాడుకోవచ్చు మరియు వీటి ఆకులను వండుకుని తినొచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికీ కొంతమంది వీటి ఆకుల్ని కూరలాగా చేసుకుని తినడం చూస్తూ ఉంటాం. ఫోలిక్ ఆమ్లం, calcium, sodium, iron, vitamin A, vitamin సితో పాటు వీటి ఆకులు యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలను కలిగి ఉన్నాయి. వీటి ఆకులు మంచి ఆహారం. అదేవిధంగా పాలిచ్చే తల్లులకు ఈ ఆకులు తినిపించడం వల్ల పాలు పడతాయి. కొన్ని ప్రదేశాల్లో గర్భిణీలుగా ఉన్నప్పుడు వాయింట మొక్క ఆకులను వారికి తినిపిస్తూ ఉంటారు. వీటి విత్తనాల నుంచి తీసిన ఆయిల్ను వంటల్లో వాడుకోవచ్చు. ప్రాచీన కాలం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యం, తమిళుల సిద్ధ వైద్యంలో మరియు ఆయుర్వేదంలో విరివిగా వాడుతున్నారు. సైనస్ మరియు తలనొప్పితో బాధపడేవారు వీటి ఆకుల్ని సేకరించి నీటిలో బాగా మరిగించి దించి ఆవిరిని పీలిస్తే, అంటే దాని నుంచి వచ్చే ఆవిరిని పీల్చుతూ ఉంటే గనక సైనస్ వల్ల తలనొప్పి సమస్య పోతుంది. ఆడవారిలో సంతానం కలగటంలో ఏమైనా లోపాలుంటే ఈ మొక్క ఆకులు పనిచేస్తాయి. వాటిని శుభ్రంగా కడిగి మూడు లేదా నాలుగు ఆకులను నమిలి తినాలి. గంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఇలా వారం రోజులు చేస్తే గర్భం వచ్చే అవకాశాలు మెరుగుపడతాయి.